నాకు నాకు ఇంకొకటి, నాకు ఇంకా నాకు ఇంకొకటి, నాకు ఇంకా ఇంకొకటి,
ఇంకోటి లేదు, అది ఇది ఒక్కటి ఉంటే, ఇది ఒక్కటి ఉంటే మనకి ఇచ్చేసిండంట, అయిపోయింది అంట.
ఇచ్చిండు కదా, కొనిచ్చిండు కదా.
నాకు అన్నీ కావాలి.
మనం ఏం తీసుకోవాలి?
నువ్వేమో నువ్వేమో ఇగో నాకు ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, ఇది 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 ఇది.
ఇంకా
ఇచ్చిండు కదా మరి, కొనిచ్చిండు కదా, ఇంకేంది?
ఇది పెట్టాలి, ఇట్లా పెట్టి ఇట్లా తీసి
తప్పు, ఉల్టా ఉల్టా పెట్టాలి, తిప్పు. ఏహే, ఇట్లా పెట్టాలి.
ఇట్లా ఇక్కడ నుంచి చూసుకుంటా. నాకు ఇది ఒక్క నాకు ఎట్లా
ఓన్లీ టూ కలర్స్ తీసుకోవాలి. నీకు ఆ టూ కలర్స్ ఏం నచ్చినాయి
వాడికి నచ్చింది.
వర్షన్?
ఆరెంజా?
కాదు, నాకు ఇంకొకటి, నాకు ఇంకొకటి, నాకు ఇంకొకటి కావాలి.
ఇంకొకటా? అమ్మా
కొన్ని కొన్ని.
నో.
అది అది ఇద్దరికి నాన్న, అంత పెద్ద క్లే ఇద్దరికి, అక్కకి నీకు.
నేను ఎంత పెద్ద లేను, చిన్నగున్నా.
ఆ, అదే మరి
నాకు నాకు ఇంతే కావాలి.
అంతదే కదా మరి అది అంత ఉంది
చూడు ఇంతుంది,
ఇంకా
కాబట్టి,
నాకు అంత వద్దు, ఇంత కావాలి.
అంత పెద్దగా ఉంది కాబట్టికే
నాకు అన్న పెద్ద లేను చూడు.
ఇంకా సరిపోతుందా?
విననీరా, అంత పెద్దగా
వర్షు వర్ష ఒక పని చేద్దామా? ఇగో ఈ- ఈ క్లేలు ఉన్నాయి కదా, దీని సగం సగం కట్ చేద్దాం. ఒక ఒక సగం నువ్వు, ఒక సగం నేను, సరిపోతుంది గోల.
పాడైపోతుంది అట్లా తీసుకోడు, ఒప్పుకోడు, అసలు ఒప్పుకోడు అట్లా.
అస్సలు ఒప్పుకోను కదా.
అస్సలు అస్సలు ఒప్పుకోండి ఎట్లా?
లేదు.
యా, ఆ ఫిష్ కాదు బర్డ్. యా,
క్లే నేను
లేకపోతే అన్నీ కొట్టేస్తా.
ఇరగొట్టొద్దు నాన్న, నువ్వు గుడ్ బాయ్ కదా వర్షు. క్లేలు టీచర్ ఏం చెప్పింది తెలుసా? వర్షన్కు టూ క్లేస్ కొనియండి, సన్వితకు టూ క్లేస్ కొనియండి అని అన్నారు. సరే చిన్న చిన్న ఎందుకు అని పెద్ద ప్యాకెట్ కొనుక్కొచ్చినాము. పెద్ద పెద్ద దాంట్లో షేర్ చేసుకోవాలి నాని.
ఇంకొకటి
ఇంకొక
ఇంకొకటి లేదు, ఒకటి ఉంటే మనకి ఇచ్చేసిండు. ఆ?
కొట్టుకోవద్దురా
ఎందుకు?
కొడతా, బరాబర్ కొడతా.
నాని,
అది నాకు ఇయ్యి.
నిన్ను కియో
ఏయ్,
చెంప మీద చెంప మీద చెంప మీద
నేను కూడా అంట, నేను కూడా అంట.
నెత్తి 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 మీద కొట్టకు, నెత్తి మీద కొట్టకు. అబ్బో!
పడ్డదా?
నీకు నీకు పడతావు.
వద్దు నాని, ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో, నువ్వే తీసుకో.
ఇంకొకటి అది కూడా కావాలి.
అక్కకు సారీ చెప్పు, అక్కకు సారీ చెప్పు ఫస్ట్.
చెప్ప.
చెప్తేనే కొనిస్తా, చెప్తేనే కొనిస్తా నేను.
అన్నీ నువ్వు వేసుకో, నేను నేను వేసుకుంటా.
అక్క పిండి వినాయకుడు చేసుకుంటుంది, పిండి
పిండి వినాయకుడు ఎందుకు?
పిండి వినాయకుడు చేస్తుంది, పిండితోటి పిండితోటి కూడా చేస్తారు.
పిండి వినాయకుడు
కాదు, సగం కట్ చేస్తే అయిపోతుంది.
నాకు వద్దు ఇంకొకటి.
ఇది అదే కదా నాన్న, ఇప్పుడు షాప్లో అదే కదా, ఇంకేంది?
నాకు ఇంకొకటి కావాలి. ఆ దొరికింది పక్షి, బర్డ్ బర్డ్ దొరికింది, బర్డ్ దొరికింది.
ఉమ్.
ఏం చూస్తున్నావు? ఏం చూస్తున్నావు?
గాడిద గుడ్డు.
అది ఏం దీని క్యాప్ క్యాప్ ఇయ్యే చూపిట్లా చూపి.
ఏంటిదమ్మా?
వెనకాల ఏంటిది? ఏముంది? ఏముంది? ఏం లేదు కదా. ఇంకో బోర్డు ఏంటిది? మూతేది? మూత. క్యాప్ ఏది?
ఇది పక్షి, ఫిష్ కాదు.
పక్షి. నేను కూడా తయారు చేస్తే ఇక్కడ
ఉమ్. ఇంత పెద్దగా ఉన్నాయి సరిపోవంటావేందిరా? ఇంత మంచిగా ఉన్నాయి.
నాకు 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 సరిపోవు ఇవి.
నువ్వు అసలు నీకు వినాయకుడు ఏ వస్తుందా?
రాదు రాదు.
ఆ? మరి రాంది ఏం చేసుకుంటావా వీటిని? ఆ క్లే తోటి గణపతిని చేయాలంట టీచరు. గణపతి వేయనీకి తీసుకురమ్మన్నది క్లేను. ఇప్పుడు ఈ క్లే తోటి ఫిష్ కాదు, గణపతి.
ఫిష్. నేను కూడా ఒక క్లాత్
అట్లా చేసుకోవద్దు.
ఇప్పుడు తీయకురా.
తీయకు, ఇరిగిపోతుంది.
రేపు పొద్దున.
రేపు పొద్దున కాదు.
మూత ఏది? క్యాప్
సరే.
ఏది? ఏది?